పంది మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెడతాడు. కాళ్ళకున్న చెప్పులతోనే శివుడి మీద పూలను పక్కకు నెడతాడు. నోటితో శివలింగం మీద నీటిని పోస్తాడు. అవును, ఆయనే భక్త కన్నప్ప. ఆ మహాశివుడికి 63 ప్రసిద్ధ భక్తులలో ఒకడు. ఒకనాడు శ్రీకాళహస్తి అడవుల్లో తిన్నడు అనే ఒక వేటగాడు ఒకరోజు వేటకు వెళ్లిన అతనికి అడవి మధ్యలో ఒంటరిగా ఉన్న శివలింగం కనిపించింది. ఆ శివలింగాన్ని చూడగానే తిన్నడికి ఎక్కడా లేని జాలి కలిగింది. అయ్యో, శివయ్యకు అన్నం పెట్టే వాళ్ళు ఎవరూ లేరే, పాపం ఆకలితో ఉంటాడేమో అని అమాయకంగా ఆలోచించాడు. వెంటనే తాను వేటాడిన పంది మాంసాన్ని శివుడి కోసం తీసుకున్నాడు. కానీ శివుడికి స్నానం చేయించడానికి చేతిలో పాత్ర లేదు. అందుకే సమీపంలోని స్వర్ణముఖి నదికి వెళ్లి నోటి నిండా నీళ్లు పుక్కిలించి పట్టుకున్నాడు. చేతిలో మాంసం, తల మీద పూలు పెట్టుకొని వచ్చాడు. చేతులు ఖాళీ లేక శివుడి మీద ఉన్న పాత పూలను తన కాలి చెప్పులతోనే పక్కకు నెట్టాడు. నోటితో నీటిని ఊసి అభిషేకం చేశాడు. తల మీద ఉన్న పూలతో అలంకరించి ప్రేమగా ఆ మాంసాన్ని తినిపించాడు. లోకానికి ఇది అపచారం కావచ్చు, కానీ ఆ బోలా శంకరుడికి మాత్రం అది అమితమైన ఆనందాన్ని ఇచ్చింది. అయితే ఆ భక్తిని లోకానికి చాటాలనుకున్నాడు శివుడు. ఒకరోజు తిన్నడు వచ్చేసరికి శివలింగం కంటి నుండి రక్తం కారడం మొదలైంది. అది చూసిన తిన్నడు తల్లడిల్లిపోయాడు. ఆకు పసరులు పోసిన రక్తం ఆగలేదు. వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా తన కంటిని బాణంతో పెకిలించి శివుడి కంటికి అమర్చాడు. రక్తం ఆగింది. కానీ అంతలోనే రెండో కంటి నుండి రక్తం కూడా రావడం మొదలైంది. తిన్నడు భయపడలేదు. నాకు ఇంకో కన్ను ఉందిగా అని అనుకున్నాడు. కానీ రెండు కళ్ళు పోతే శివుడి కన్ను ఎక్కడ ఉందో తెలియదు కదా. అందుకే తన కాలి బొటన వేలును శివుడి కంటి దగ్గర గుర్తుగా పెట్టి రెండో కంటిని కూడా పీకడానికి బాణం ఎత్తాడు. ఆ త్యాగానికి చలించిపోయిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆయనకి కంటి చూపుని ఇచ్చి కన్నప్పగా కరుణించాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే జై భక్త కన్నప్ప అని కామెంట్.